నమస్తే, welcome to Reflection News. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు బుధవారం సెషన్లో ఒడిదుడుకుల్లో ట్రేడ్ అవుతున్నాయి. సెషన్ ఆరంభంలో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సూచీ సెన్సెక్స్ 200 పాయింట్లకు పైగా పడిపోగా ఇప్పుడు కాస్త కుదుట పడుతోంది. ప్రస్తుతం సెన్సెక్స్ 150 పాయింట్ల పతనంతో 84,980 స్థాయిలో ఉంది. నిఫ్టీ 70 పాయింట్ల నష్టంతో 25,960 స్థాయిలో కదలాడుతోంది. అయితే ఇక్కడ నిఫ్టీ పిఎస్యు బ్యాంక్ ఇండెక్స్ ఏకంగా 3%కి పైగా కుదేలైంది. అంటే ప్రభుత్వ రంగ బ్యాంకుల స్టాక్స్ భారీగా పడిపోవటంతో ఇలా జరిగింది. దాదాపు అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకుల షేర్లు నష్టాల్లోనే ట్రేడ్ అవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ప్రకటనతోనే ఇలా జరిగింది. ప్రస్తుత ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో అంటే పిఎస్యు బ్యాంక్స్ లో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల పరిమితి 20%గా ఉండగా దీనిని 49%కి పెంచేందుకు కేంద్రం యోచిస్తోందని కొంతకాలంగా ఊహాగానాలు వచ్చాయి. రైటర్స్ రిపోర్ట్ కూడా ఇటీవల నివేదించింది. ఈ క్రమంలోనే ఆ సమయంలో ప్రభుత్వ రంగ బ్యాంకుల షేర్లు భారీగా దూసుకెళ్లి రికార్డులు గరిష్టాలకు చేరాయి. ఇప్పుడు దీనిపై కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చింది. ప్రభుత్వ బ్యాంకుల్లో ఎఫ్డీఏ పరిమితిని 49%కి పెంచే ప్రతిపాదన ఏది ప్రస్తుతానికి ప్రభుత్వం దగ్గర లేదని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి పార్లమెంట్లో స్పష్టం చేశారు. రాజ్యసభలో నిన్న లిఖితపూర్వకంగా ఇచ్చిన సమాధానంలో ఆయన ఈ నియమాల గురించి ప్రస్తావించారు. ప్రస్తుతం ప్రభుత్వ బ్యాంకుల్లో ఎఫ్డీఏ పరిమితి 20%, ప్రైవేట్ బ్యాంకుల్లో 74% వరకు ఉందని ఆయన అన్నారు. ప్రైవేట్ బ్యాంకుల్లోనూ ఆటోమేటిక్గా 49% వరకు, ఆ పైన కూడా ప్రభుత్వ అనుమతితోనే విదేశీ పెట్టుబడులు సాధ్యమని స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే ఇన్వెస్టర్లు ఈ రోజు సెషన్లో బ్యాంకింగ్ స్టాక్స్ విక్రయిస్తున్నారు. తీవ్ర అమ్మకాల ఒత్తిడి నేపథ్యంలో షేర్ ధరలు భారీగా పడిపోతున్నాయి. ప్రస్తుతం ఇండియన్ బ్యాంక్ షేర్ 6%కి పైగా నష్టంతో 805 రూపాయల స్థాయిలో ఉంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ షేర్ 4%కి పైగా పతనమైంది. బ్యాంక్ ఆఫ్ ఇండియా షేర్ ధర 4% వరకు తగ్గింది. కెనరా బ్యాంక్, బ్యాంక్ ఆఫ్ బరోడా షేర్లు 3%కి పైగా తగ్గాయి. UCO bank, Central Bank of India, Punjab and Sind Bank, Union Bank of India షేర్లు 2% వరకు పడిపోయింది.